కొత్త పిల్లతో ram సరసాలు షూరు. రొటీన్ సినిమాతో రొటీన్గా ఫ్లాపులు కొట్టేసి ఇప్పుడు హిట్ కోసం తహతహలాడుతున్నాడు ram. అయితే ఈసారి కరుణాకరణ్తో ఒక సినిమా అనుకొని ఈ సినిమా మధ్యలో ఉండగానే ఇప్పుడు కిషోర్ తిరుమలతో జతకట్టాడు. నేను శైలజాతో మంచి రైటర్ డైరెక్టర్ అనిపించుకున్న తిరుమల కూడా ఆ తర్వాత ఏ ప్రాజెక్ట్ను టేకప్ చేయలేకపోయాడు. ఇప్పుడు ఈ ఇద్దరికి కలిపి ఒక మంచి హిట్టు కావాలి. అందుకే ఈ సినిమాను అన్ని విధాలుగా స్పెషల్గా ఉండేలా చూసుకుంటున్నారు ram. ఈ సినిమాలో హీరోయిన్గా చాలామంది స్టార్లను అనుకున్న తర్వాత ఎవరన్నా క్రేజీగా కొత్త అమ్మాయి అయితే బాగుంటుందని ఫీల్ అయ్యాడట. అందుకే తెలుగులో Saaho సినిమాలో చేస్తుందంటూ ఫ్రీ పబ్లిసిటీ కొట్టేసిన కన్నడ బ్యూటీ రష్మికని తీసుకుంటున్నాడు. ఒక కొత్త ఫేస్తో సరసాలాడితే ఖచ్చితంగా ప్రాజెక్టుకు కొత్త కలర్ వస్తుందని ఆల్రెడీ కీర్తి సురేష్ను దించేసి నేను శైలజతో ప్రూఫ్ చేశారు ఈ డైరెక్టర్ అండ్ హీరో. అందుకే మళ్ళీ సేమ్ అలాంటి ఫీటే రిపీట్ చేస్తున్నారు. రష్మిక కన్నడలో కిరాక్ పార్టీ సినిమా చేసిన తర్వాత సూపర్ పాపులర్ అయిపోయింది. ఇప్పుడు ప్రభాస్ సినిమాతో చేయట్లేదు కానీ తెలుగులో నాగశౌర్య సినిమాతో డెబ్యూ చేస్తుంది. ఇదిగో ram సినిమా కూడా పట్టేసింది. ఆల్రెడీ బెంగళూరు నుండి హైదరాబాద్ వచ్చేసిన అమ్మడు షూటింగ్ కూడా చేసి వెళ్తుందట. ఇకపోతే చాలా మంది కన్నడ హీరోయిన్లు ప్రణీత, కృతి కర్బంద, సంజన వంటి భామలు ఈ మధ్యకాలంలో తెలుగులో క్లిక్ అవ్వడానికి ఇబ్బందులు పడుతున్నారు. మరి రష్మిక ఏం చేస్తుందో చూడాలి. For more interesting updates please subscribe to our channel.